మెట్ట మండలంలో ఈరోజు 5 గ్రామ పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో అబ్దుల్లాపూర్ గ్రామ పంచాయతీలో ఈరోజు 4 పథకాలకు సంబంధించి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ 4 కార్యక్రమాలకు సంబంధించిన అర్హుల జాబితాను గ్రామ సభలో ప్రకటించడం జరిగింది. దీంట్లో మనము లిస్ట్ అవుట్ చేసి గత 15 రోజుల నుండి జరుగుతున్న ఈ కార్యక్రమంలో వచ్చిన అర్హుల జాబితాని లిస్ట్ అవుట్ చేసి ఉంచడం జరిగింది. దీంట్లో ఏదైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరిస్తాం. ఎవరైనా కూడా దీంట్లో ఇంకా బెనిఫిట్ కాని లబ్ధిదారులు ఎవరైనా ఉంటే కూడా మీరు మాకు ఈ రోజంతా మేము ఆ అభ్యర్థనలు స్వీకరిస్తాము. అందరూ కూడా దీనికి అర్హులే. అర్హత ప్రకారం అందరినీ కూడా మేము ఎలిజిబుల్ చేస్తామని చెప్తున్నాం. మండలంలో మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 2 రకాల కేటగిరీలు వచ్చినాయి. అందులో ఎవరైతే మామూలుగా ఆర్సీసీ రూఫ్ కాకుండా మిగతా రూఫ్ లో నివసిస్తూ ఎవరికైతే ఫ్లాట్ ఉంది అలాంటి వాళ్ళ జాబితా 40 మంది. అండ్ ఇంకా 224 మంది ప్లాట్ లేకుండా ఎలాంటి అంటే ప్లేస్ కూడా లేదు వాళ్ళ ఇల్లు కట్టుకోవడానికి అనే వాళ్ళ జాబితా ఒక 224 మంది వచ్చింది. ఇంకొకటి ఆత్మీయ భరోసా సంవత్సరానికి 12,000 రూపాయలు. అందులో ఉపాధి హామీ కూలీలు ఎవరైతే 2023-24 సంవత్సరంలో 20 రోజులు కంటే ఎక్కువ ఉపాధి 100 రోజుల పనికి వచ్చిన వాళ్ళ జాబితా 66 మంది ఈ రోజు అబ్దుల్లాపూర్ గ్రామ పంచాయతీలో మనం లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఇది రైతు భరోసాకు సంబంధించి ఎవరికైతే లిస్ట్ ఉందో అది రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి అది కూడా లిస్ట్ అవుట్ చేసి ఉన్నారు మొత్తము. అండ్ ఇంకొకటి రేషన్ కార్డులకు సంబంధించి మొత్తము రకరకాల అప్లికేషన్ల ద్వారా సిపెక్ సర్వేలో ఎవరికైతే రేషన్ కార్డు కావాలని కోరుకున్నారో వాళ్ళు మరియు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా మీ సేవలో అప్లై చేసుకున్న వాళ్ళు, వీళ్ళందరి జాబితా కలిపి 292 మంది ఈ అబ్దుల్లాపూర్ గ్రామ పంచాయతీలో మనకి ఈ రోజు లిస్ట్ వచ్చింది. దీంట్లో అన్ని వెరిఫికేషన్ ద్వారా ప్రతి ఒక్కరు అర్హత ప్రకారంగా వాళ్ళు వచ్చే వెరిఫికేషన్ ద్వారా అర్హత సాధిస్తారు. అప్లై చేసుకోవచ్చండి. మేము ఈ రోజు గ్రామ సభలో ఏ గ్రామ పంచాయతీలు అయితే గ్రామ సభలు అవుతున్నాయో అక్కడ మీరు మీ అప్లికేషన్లు ఖచ్చితంగా స్వీకరిస్తాము. వాటిని వెరిఫై కూడా చేస్తాము. మేము దాంట్లో అర్హత ప్రకారం వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం జాబితా ప్రకటించడం జరుగుతుంది. ఎవరి